శ్రీ మాత్రే నమః. వినాయకుడికి అనేక పేర్లు అయితే ఉన్నాయి కదండి. అందులో మనకు ekadantadu అనే పేరు కూడా ఉంది. అసలు ekadantadu అనే పేరు ఎలా వచ్చిందో స్వామివారికి తెలుసుకుందామండి. పురాణాల ప్రకారం అయితే పరశురాముడు గణేశుడి మధ్య యుద్ధం జరగడం వల్లనే ఈ స్వామికి దంతం విరిగిపోయిందని చెప్తారండి. అంటే పరశురాముడు ఒకప్పుడు శివుణ్ణి దర్శించుకోవడానికి అనేది వెళ్తాడండి. అప్పుడు తలుపుల దగ్గర వినాయకుడు నిలబడి ఉండడం చూసి
పరమశివుణ్ణి కలుసుకోవడానికి వచ్చానని పరశురాముడు Ganapathi కి చెబుతాడండి.
అప్పుడు వినాయకుడు పరమశివుడు ధ్యానంలో ఉన్నారు, తర్వాత వెళ్దువు అని లోపలికి అనేది వెళ్ళనివ్వడండి పరశురాముణ్ణి. తనని లోపలికి వెళ్ళనివ్వకపోతే యుద్ధం చేయాల్సి ఉంటుందని గణేశుడికైతే చెప్తాడండి. తాను గెలిస్తే శివుని కలవడానికి అనుమతి ఇవ్వాలని చెప్తాడు. గణేశుడు యుద్ధానికి సవాల్ అనేది విసురుతాడండి. ఇద్దరి మధ్య చాలా పెద్ద గొడవ అనేది అవుతుందండి. బాగా యుద్ధం అనేది చేస్తారు. ఆ సమయంలో పరశురాముడు గణేశుడి మీదకి గొడ్డలు అనేది విసురుతాడండి. అలా విసిరినప్పుడు గణేశుడి దంతం విరిగిపోయిందని చెబుతారండి. అప్పటి నుంచి స్వామివారికి అంటే వినాయకుడికి ekadantadu అనే పేరు అనేది వచ్చిందండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. శ్రీమాత్రే నమః.